హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగుంటా. సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తాను. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. మంచిగా సపోర్ట్ చేస్తారు సిస్టర్. నాకైతే సొంత సిస్టర్ లెక్క అనిపిస్తుంది. మీరెవరో నేనెవరో, నా ముఖం ఏందో మీ ముఖం ఏందో తెలియనే తెలియదు. మీరు అందరినీ కలవాలనిపిస్తుంది అప్పుడప్పుడు నాకైతే. నన్ను ఎవరైతే ఇష్టపడతారో, నన్ను ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళందరినీ కలుసుకునే రోజు ఎప్పుడు వస్తుందా అని ఒక లక్ష కోట్ల కళ్ళతో ఎదురు చూస్తాను. కానీ అది ఇంపాసిబుల్ అని, పాసిబుల్ అవుతుంది కానీ దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కాబట్టి చూద్దాం. ముందు ముందు ఒకవేళ కలిసే టైం వస్తే చూద్దాం. చూస్తారు కదా, ఇక్కడైతే నేను బాదం నానబెట్టుకున్నా, పప్పు నానబెట్టుకున్నా. ఇవాళ క్యాలీఫ్లవర్ పప్పు వేసి ఎత్తానా. మీరు వీడియో ఎండింగ్ వరకు చూసుకుంటా, నేను చెప్పే మాటలు వినుకుంటా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. అయితే అంటే నాకు సిస్టర్స్ అని ఎందుకన్నానంటే, నాకు సిస్టర్స్ అన్న బ్రదర్స్ అన్న మస్తు ఇష్టం. కానీ నాకు అందరూ దూరం అయిపోయారు. భూమి మీద అందరు ఉన్నారు, అందరు అందరంటే అందరు ఉన్నారు. అమ్మ, నాన్న, అక్క, అన్న అందరు ఉన్నారు. కానీ నాకు ఎవరూ లేని బతుకు లెక్క బతుకుతానా. కానీ మా హస్బెండ్, మా పిల్లలు నాకైతే ఒక తల్లి లెక్క, తండ్రి లెక్క నాకైతే ఉన్నారు. ఎంత ఉన్నా కూడా తల్లిదండ్రులు లేని ఒక లోటైతే ఎప్పుడో ఒక టైంలో, ఎప్పుడో ఒక టైంలో వస్తుంది కదా. కానీ లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ లైఫ్ అంటే భర్త మంచోడు, అంటే లవ్ చేసిన పర్సన్ మంచోడు అయితే జీవితం అంతా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు పెళ్లి చేసే వరకే మనతో ఉంటారు. పెళ్ళైన తర్వాత భర్తతో అమెరికా అంటే అమెరికా, ఎక్కడ అంటే ఎక్కడ పనిచేస్తే భర్త అక్కడికి వెళ్ళిపోతాం. అమ్మ నాన్నలతోని అంతవరకే ఉంటుంది. కానీ ఏదో ఒక కష్టం వచ్చినప్పుడు తల్లిదండ్రులు అవసరం ఉంటుంది కాబట్టి అట్లుంటుంది. కానీ వన్ సైడ్ లవ్ చేసుకొని ఇప్పుడున్న జనరేషన్లో అయితే అసలు నిజంగా కొంతమంది వన్ సైడ్ లవ్ చేసి లైఫ్ను స్పాయిల్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దాని గురించి ఎలా మాట్లాడదాం అనుకుంటానా. ఒకవేళ వన్ సైడ్ లవ్ చేస్తే తట్టుకోలేని స్థితిలో ఉంటే లైఫ్ ఎట్లుంటుంది, వాళ్ళకి ఎంతో కొంత మోటివేషన్ లెక్క చేద్దామని ఇవాళైతే నేను ఈ వీడియో అయితే చేస్తానా. అంటే నాది కూడా లవ్ మ్యారేజే కదా. నేనైతే పెళ్లి చేసుకొని 12, 13 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి నాకు పేరెంట్స్ అయితే దగ్గర తీసుకోలేదు. మేము వాళ్ళ దగ్గర పోయింది లేదు, వాళ్ళు మా దగ్గరికి వచ్చింది లేదు. మా పిల్లలు పుట్టింది తెలియదు. మా పిల్లలు పుట్టి ఇప్పుడు 12 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకు ముఖమే తెలియదు. మా పిల్లలకు వాళ్ళ ముఖం తెలియదు, వాళ్ళకు మా పిల్లల ముఖం తెలియదు. గడిచిపోతున్న రోజులు, ఇంకా మార్పు రాదా, ఇంకా వాళ్ళలో చేంజింగ్ రాదా, వాళ్ళు ఎప్పుడన్నా నన్ను పిలవకపోతారా అని ఒక వెయ్యి కళ్ళు పెట్టి చూస్తానా. ఆ రోజు వచ్చే వరకు చూద్దాము. ఒకవేళ ఆ రోజు వస్తే మీకు ఖచ్చితంగా నేనైతే షేర్ చేసుకుంటా. ఎందుకంటే మీరే కదా నాకు పెద్ద, నాకు నా ఫ్యామిలీ ఎట్లనో మీరు కూడా నాకు ఒక పెద్ద ఫ్యామిలీ లాగానే. ఇక్కడైతే నేను క్యాలీఫ్లవర్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలన్నీ కడిగేసుకుంటాను. మీకైతే రెసిపీ తెలిసిందే అని చెప్పి నేనైతే చెప్తలేను. అయితే మనం ఒక మనిషి అందరు లవ్‌లు చేస్తారు. లవ్ చేయకుండా ఉండనే ఉండరు. కొంతమంది లవ్ అంటే ఇష్టం ఉండదు గానీ, ఎంతో కొంత మనసులో లవ్ అయితే ఉంటది. అయితే లవ్ చేసుకున్నోళ్ళు అంటే ఇద్దరు లవ్ చేస్తే, ఇద్దరు మంచిగా లవ్ చేసుకుంటే వాళ్ళ కోసం మన ప్రాణాలిచ్చినా, మనం ఎంత వదులుకున్నా, ఎన్ని ఎన్ని చేసినా ఒకటుంటది. కానీ వన్ సైడ్ లవ్ చేస్తారు కదా! గలాంటోళ్ళ గురించి ఇయాలైతే చెప్తా. చూస్తారు కదా, నేను ఆయిల్ ఆయిల్ అయితే వేసుకున్నా, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకుంటాను. మీరైతే రెసిపీ చూడండి. అయితే ఇదైతే రియల్‌గా జరిగిన స్టోరీ. నేనైతే విని మస్తు బాధపడ్డా. అంటే గిట్ల కూడా ఉంటారా మొగోళ్ళు అనిపించింది. అంటే గింత ఘోరంగా డీప్ చేసి ఆడవాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. ఇక్కడ చూస్తారు కదా, నేను గ్రీన్ టీ అయితే పెట్టుకున్నా. ఇక్కడ క్యాప్సికమ్ కర్రీ కూడా చేస్తాను. మీరైతే రెసిపీ చూడండి. అయితే నాకు తెలిసిన అమ్మాయే, అంటే నాకు అక్క అని పిలిచేదాన్ని. అంటే నేను కాలేజ్ చదువుకున్న టైంలో జరిగిన స్టోరీ ఇదైతే. ఆమె అయితే డిగ్రీ చదివేది. డిగ్రీ సెకండ్ ఇయర్, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివేదాన్ని. మా ఇంటి దగ్గరనే ఉండేది. కానీ మస్తు సిన్సియర్. అంటే ఎవరితో మాట్లాడేది కాదు. ఆ పని ఏదో ఆమె చూసుకునేది. కాలేజీ పోయేది. కాలేజ్ కాలేజ్ నుంచి వచ్చేది. వాళ్ళకి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మేమే చిన్న ఆమె, మూడో ఆమె. ఇక్కడ చూస్తారు కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నా. మంచిగా కరివేపాకు అన్నీ వేసుకుంటానా. మీరైతే రెసిపీ చూడండి. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, వన్ సైడ్ లవ్ని ఎప్పుడు నమ్మద్దు ఒకటి. రెండవది, మనము ఇప్పుడున్న జనరేషన్లో అయితే ముక్కు మొహం తెలుస్తలేదు. ఫోన్లల్లా చాటింగ్లు చేసుకుంటా, ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఫ్రెండ్షిప్ చేసుకుంటా లైఫ్ని అయితే స్పాయిల్ చేసుకుంటారు లేడీసు. అట్లా అట్లా చేసుకోకండి. ఈ స్టోరీ విన్న తర్వాత ఎంతో కొంత మీకు అర్థమవుతుంది అనుకుంటానా. అంటే వన్ సైడ్ లవ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంది అనేది. ఇక్కడ చూస్తారు కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటానా. అయితే ఆ అక్కయ్య అయితే మంచిది, మంచిగా అందంగా ఉండేది, మస్తు ఓపికగా, మంచిగా అమాయకురాలు అనుకోండి, ఎవరితో మాట్లాడేదే కాదు. మా ఇంటి పక్కనే ఉంటుంది కాబట్టి అక్కయ్యకి ఏదైనా డౌట్లు ఉంటే, అక్కయ్యని ఏమైనా డౌట్లు ఉంటే నేను అడిగేదాన్ని. సైన్స్, సోషల్ అట్లా ఉంటాయి కదా డౌట్లు, అట్లయితే అడిగేదాన్ని, మంచిగా చెప్పేది. అయితే ఆమె సిన్సియర్గా ఆమె కాలేజీలో ఫస్ట్ వచ్చేది. వాళ్ళ క్లాసులనే ఒక అతనైతే ఉండేటోడు. వాళ్ళ క్లాసులనే ఒక అతను ఈమెనైతే ఎప్పుడు రోజు ఫాలో అవ్వడం, మాట్లాడడం, ఫ్రెండ్స్తో కూడా చెప్పేటోడు. ఏందిరా ఆమె మాట్లాడతలేదు, అంత అందంగా ఉంది, మంచిగా చదువుతుంది, ఏందిరా మీకు ఇంత అందంగా ఉండి కూడా మీరు లవ్ చేయదేంద్రా, ఎవరితో మాట్లాడేదేంద్రా అని చెప్పి మగవాళ్ళు అయితే మాట్లాడుకుంటారు కదా. ఇక్కడ టమాటాలు, పచ్చిమిర్చి, దాంతోపాటు పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకోండి మీరైతే అడిగేటోడట. అడిగేటోడైతే అరే లేదురా, ఆమె మస్తు సిన్సియర్, ఎవరితో మాట్లాడది, ఎవరితోని పట్టించుకోదు, ఆమె చదివేందో ఆమె కాలేజీ ఏందో వస్తుంది పోతుందిరా, ఆమెను పడవడం వేస్టురా, టైం వేస్టురా నీకు అని చెప్పి అనుకునేటోళ్ళట. ఆ తర్వాత ఏమైంది, కొన్ని రోజులకు ఆమెతోని మెల్లగా మాట్లాడడం అయితే స్టార్ట్ చేసిండు. మెల్లగా మాట్లాడడం, మగవాళ్ళు మాట్లాడాలనుకుంటే ఏటి చేసి ఏది చేసి అయినా వాళ్ళు ఒక టాలెంట్ చూపిస్తారు కదా, మనకైతే తెలిసిందే. అయితే ఇక ఇక్కడ చూస్తారు కదా, అన్నీ వేసుకున్నా, మంచిగా కలుపుకుంటానా. ఇక ఆమెతోనైతే మాట్లాడడానికి ట్రై చేసిండు, మాట్లాడిండు, ఏదో విధంగా అయితే మాట్లాడిండట. మాట్లాడిన తర్వాత ఆమె అయితే నార్మల్గానే మామూలుగా మాట్లాడతాం కదా అట్లనే మాట్లాడింది. ఆ తర్వాత ఏమైంది, ఎగ్జామ్స్ అయితే అయినాయి. ఎప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ లాస్ట్ exams అయితే సెంటర్ పడుతుంది కదా మనకు. ఆ సెంటర్లో అతనికి కూడా ఆ సెంటర్‌లోనే పడ్డది. పోయి పోయి ఆ ఆ రూమ్‌లోనే పడ్డది పోయి పోయి. ఇక ఆమెకు కాలేజీలో పోయేటప్పుడు సెంటర్లు కరెక్ట్ నెంబర్ తెలియదు కదా! రూమ్ నెంబర్లు అవి ఇవి తెలివయి కదా! ఆ నెంబర్ తెలియకపోయేసరికి ఇక ఆయనను చూసి మనకు కొత్త కొత్తగా మనము వేరే వేరే కాలేజీలో పడతాయి కదా! అతన్ని చూసి ఆయనతో మాట్లాడేటోడు కదా! మాదే మా క్లాసే కదా! అని చెప్పి అతన్నైతే అడుగుడుతోనే ఇక అట్లా అట్లా పరిచయం మొదలైంది. ఇక ఒకటే సెంటరు, ఒకటే క్లాస్ రూము అట్లా అయితే జరిగింది మెల్లమెల్లగా. అట్లా డిగ్రీ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. డిగ్రీ ఫైనల్‌గా వచ్చేసరికి ఇద్దరు కూడా బాగా ఇష్టంగా ఇష్టపడుడు, లవ్ చేసుడు అయితే మొదలైంది. అంతా మంచిగానే ఉన్నది. ఇద్దరు లవ్ చేసుకుంటారు కదా అని చెప్పి ఈమె కూడా మంచిగా ఆయన మీద ఇక డిగ్రీ అయిపోయిన తర్వాత ఒక సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అన్నట్టుగా అనుకుంటారు కదా ఎవరైనా. గట్లయితే అనుకున్నది. కానీ ఇక్కడ చూస్తారు కదా, నేనైతే మైసూర్ పప్పు వేసుకున్న, ఎర్రపప్పు మంచిగా టేస్ట్ ఉంటుంది. కొంతమంది ఉంటారు అవసరానికి వాడుకొని వదిలేద్దాం అనుకునేటోళ్ళు ఉంటారు మగవాళ్ళు. కొంతమంది లేడీస్ కూడా ఉంటారు అనుకోండి. అట్లా అయితే ఇక డిగ్రీ ఫైనల్ ఇయర్ అయితే అయిపోయింది. వాళ్ళు కలవడము, చేయడము, ఏం జరిగిందో, ఎట్లా జరిగిందో ఎవరికి తెలియదు. కానీ వాళ్ళ ఇల్లు కూడా తెలియదు ఈమెకు. ఓన్లీ క్లాస్మేటే, ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు ఈమెకు. అయితే ఈమె మంచిగానే అంతా బాగానే ఉన్నది. పెళ్ళి కాక అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిందో లేదో ఆ తర్వాత ఆమెకైతే ఒక న్యూస్ అయితే తెలిసింది. ఏం తెలిసింది అనేది మీకైతే ఇక్కడ వీడియోలో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, ఇక్కడైతే క్యాలీఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది, మంచిగా ఉడికింది కూడా. అయితే ఇక ఏమంటారు, మనం ఒకరి మీద నమ్మకం పెట్టుకోవాలి కానీ మొత్తం మన మన లైఫ్నే ఇచ్చేంత నమ్మకం అయితే పెట్టుకోవద్దు. పెట్టుకుంటే ఏమవుతుంది అనేది ఈ వీడియోలో చెప్తా. చూస్తారు కదా, నేను ఇక్కడ మ్యాగీ మసాలా అయితే తీసుకుంటాను, కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది కాబట్టి. అయితే ఇక ఆమె అతన్ని బాగా నమ్మేసి లాస్ట్కు ప్రెగ్నెంట్ అయితే అయింది. ఎట్లా అయింది ఏంది అనేది మనకు తెలియదు. ప్రెగ్నెంట్ అయింది. ఇక ఇంట్లో బయట పక్కోళ్ళకి ఎదురుళ్ళకి తెలుస్తుంది కదా విషయాలు, మొత్తం మంది తెలిసిపోయింది, అందరికి తెలిసిపోయింది. ఏం చేయాలో తల్లిదండ్రులకు అర్థం కాలేదు. అక్కలకు ఇంకా పెళ్ళిళ్ళే కాలేదు, పెద్ద అక్కకు పెళ్ళి అయింది, రెండో అక్కకు పెళ్ళి కాలేదు. ఇప్పుడు ఎట్లా ఎట్లా అని చెప్పి అందరికీ అప్పటికే 5 మంత్స్ అయిపోయింది, ఆమెకు తెలియలేదు. 5 మంత్స్ అయింది, ఆ కాలేజ్ కూడా అయిపోయింది. ఇక ఆ అబ్బాయి అడ్రస్ తెలియలేదు, ఏం తెలియలేదు. 5 నెలలు అయిపోయింది. ఇక 5 నెలల తర్వాత అప్పటికే ఆ అమ్మాయికి అయితే ఇంకా నమ్మకం ఉండే, కాలేజే కదా, ఫోన్ నెంబర్ ఉంది కదా, మాట్లాడదామని చెప్తే ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసి పడేసిండు. కథ ఆమె అయితే 5 మంత్స్ ప్రెగ్నెంట్. తల్లిదండ్రులు తెలిసిన తర్వాత తల్లిదండ్రులు ప్రెగ్నెంట్ చేయిద్దామంటే ఆమె ఒప్పుకోలేదు. నన్ను ఇష్టపడతాడు, నేను అతన్నే పెళ్లి చేసుకుంటా అది. ఇక్కడ చూస్తారు కదా, మా ఆయన కోసము ఇక్కడ నేనైతే కర్రీ చేసిన, క్యాలీఫ్లవరు చికెన్ ఫ్రై అవన్నీ అయితే చేసిన. అయితే ఇక పాపం వాళ్ళు పైసల పరంగా కూడా బాగా లేనోళ్ళే, బాగా గరీబోళ్ళే. వాళ్ళ పెద్ద అక్క అయితే పెళ్ళి అయింది, ఇంకొక పెళ్ళి కాలేదు. ఎంత చెప్పినా ఏం లేదు. అప్పటికే 5 మంత్స్ కాబట్టి డాక్టర్లు కూడా లేదు, అందరికీ తెలిసిపోయింది, పరువు కూడా పోయినట్టే అయింది. పోతే పోని అన్నట్టుగానే ఆమె అయితే ఎవరిని పట్టించుకునేది కాదు. ఆమె పని ఏదో ఆమె చేసుకునేది, ఇంట్లోనే ఉండేది. ఎన్నటికైనా వస్తాడు, ఎన్నటికైనా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, మాట్లాడతాడు అని మస్తు వెయిట్ చేసేది, వెయిట్ చేసింది. లాస్ట్‌కి ఏమైందంటే ఒకరోజు ఫోన్ చేయంగా, చేయంగా, చేయంగా ఫోన్ అయితే కలిసింది. ఫోన్ కలిసిన తర్వాత అతనితోనైతే మాట్లాడింది. అంటే అప్పటికి 7 మంత్స్ అయితంది. 7 మంత్స్ అయిన తర్వాత కూడా ఆమె ప్రెగ్నెంట్ తీయించుకోలేదు. తల్లిదండ్రులు అయితే పాపం బయటికి వెళ్ళలేక, సావలేక ఘోరంగా కష్టాలు పడ్డారు వాళ్ళైతే. ఇక్కడ చూస్తారని అయితే కాఫీ పెట్టుకుంటానా. లాస్ట్‌కు చేయంగా చేయంగా 5 నెలల నుంచి చేయంగా, అంటే ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి చేయంగా చేయంగా లాస్ట్ 7 మంత్స్‌లో ఫోన్ అయితే ఆన్ చేసిండు. ఫోన్ తెలిసిపోయింది నెంబరు. ఫోన్ చేయగానే మొత్తం విషయం చెప్పింది. ఏడికెళ్ళినావు, ఏంది అసలు, నన్ను లవ్ చేసినా అన్నావు కదా, పెళ్లి చేసుకుంటా అన్నావు కదా, ఎక్కడికి వెళ్ళిపోయినావు, నీ అడ్రస్ తెలియదు, ఏం తెలియదు, ఒక ఫోన్ నెంబరే తెలుసు నాకు, నాకు ఇట్లా అయింది, మా అమ్మ నాన్నలు తెలిసింది, నేను ప్రెగ్నెంట్ ఇప్పుడు 7 మంత్స్, నన్ను పెళ్లి చేసుకోవా, నేనైతే ప్రెగ్నెంట్ తీయించుకోలేదు, నువ్వు చేసుకుంటావు కదా అని చెప్పి నేను అట్లనే ఉంచుకున్నా అని చెప్పి నానా మాటలు చెప్పేసింది. కానీ ఆయన ఇంకా బయట పడలేదు ఆ పిల్లగాడు. ఇక లాస్ట్కి ఏమైందంటే, సరే నువ్వు రా, నువ్వు 7 నెలలు అంటారు కదా, మీ అమ్మ నాన్నలు అయితే నేను వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయరు, నన్నే చేసుకుంటావు కాబట్టి మా ఇంట్లో ఒప్పియాలంటే కొంచెం కష్టమవుతుంది, నువ్వైతే ఇంట్లోంచి వెళ్ళిపోయి నా దగ్గరికి రా, మన ఇద్దరం బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుందామని చెప్పి ఆమెకైతే చెప్పేసరికి ఇక ఆమె అయితే ఇంట్లో ఎవ్వరు చెప్పకుండా 4 గంటలకు పొద్దున 4 గంటల టైంలో వెళ్ళిపోయింది. ఇక ఆమెకైతే నమ్మకం ఉండే, ఎట్లాగో ప్రెగ్నెంట్ కదా పెళ్లి చేసుకుంటాడు అని అన్నట్టుగానే ఆమె నమ్మకంతోనే వెళ్ళిపోయింది. ఇక్కడ చూస్తారు నేనైతే కాఫీ పెట్టుకుంటానా, అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత పాపం తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత ఒక 2 రోజుల వరకు ఇక ఆమె వచ్చింది లేదు, ఆమె విషయం తెలిసింది లేదు, వాళ్ళ అమ్మ నాన్నలు పొద్దున్న లేచి చదివితే ఆమె కనబడు లేదు. పోలీస్ కేసులో పెడితే మరి ఏంది అసలు, ఎవరి కోసం పోయింది, ప్రెగ్నెంట్ 7 నెలల ప్రెగ్నెంట్ అమ్మాయి ఎవరి కోసం పోయింది, ఎప్పుడు పోయింది, ఎక్కడికి పోయింది అని ఆరాలు తీస్తే అన్ని విషయాలు బయటపడ్డాయి. ఇక అప్పుడు అర్థమైంది, వన్ సైడ్ లవ్ అయినా, అంటే మనం లవ్ చేసి పెళ్లి చేసుకుంటా అని మోసం చేసినా మనమైతే మోసపోవద్దు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే, అంటే లవ్గా పెళ్లి చేసుకున్న, పెళ్లి కానోళ్ళు లవ్ చేసుకున్న వాళ్ళు చూస్తే కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే మనం మగవాళ్ళకి ఏం కాదు, వన్ సైడ్ లవ్ చేసిన వాళ్ళకి ఏం కాదు, కానీ లేడీస్కి మాత్రము గుర్తుపెట్టుకోండి, మనం చేసే ప్రతి ఒక్క పని మన మనసులో పెట్టుకోవాలి, మన మైండ్లో పెట్టుకోవాలి. మనకంటూ ఒక లైఫ్ ఉంది, మన అమ్మ నాన్నలు ఉన్నారు, మనకేమన్నా అయితే మనల్ని ఎవరు చూసుకుంటారు అనే ఆలోచన పెట్టుకోండి. లైఫ్లు స్పాయిల్ చేసుకోకండి. ఇక్కడ చూస్తారు కదా మసాలాలు అయితే ఎన్ని వేసుకున్నా. అయితే వాళ్ళ అమ్మ నాన్నలు ఏం చేసారు, ఇట్లా 7 నెలల ప్రెగ్నెంట్ మా అమ్మాయి అయితే కనబడతలేదు, ఇలా పొద్దున్న నుంచి కనబడతలేదు సార్ అని చెప్పి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే వాళ్ళైతే వెతుకుడు మొదలుపెట్టారు. ఫోటో అవన్నీ అయితే డీటెయిల్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత 2 రోజులకు ఆమె ఎట్లా కనబడ్డది అనేది మీకు చెప్తా. అయితే ఆ 2 రోజుల తర్వాత ఏమైంది, ఆమె ఏడికి పోయిందనే విషయం తెలవాలి కదా ఫస్ట్. ఇక ఆమె అయితే అతని దగ్గరికి వెళ్ళింది, అతన్ని కలిసిండు, మాట్లాడిండు. ఆయనతో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వచ్చిర్రు. వాళ్ళందరూ కలిసి ఈమె ఎప్పుడు పెళ్లి చేసుకోమంటుందిరా, నా తలకాయ తింటుంది అని. ఫ్రెండ్స్ అయితే నిజం చెప్పాలంటే మగవాళ్ళకు ఫ్రెండ్స్ మంచి చేయడానికి అయితే రారు, కానీ చెడు చేయడానికి అయితే ముందుకు వస్తారు. మగవాళ్ళందరూ అట్లుంటారని చెప్పాను నేను. అయితే ఇక్కడ చూస్తారుగా చాయ్ అయితే పెట్టుకున్నా మా ఆయన కోసం చాయ్.
అయితే ఆమె అయితే వెళ్ళింది కదా, ఆటోలో అయితే వెళ్ళింది. ఆటోలో వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చిర్రు. ఆమె అయితే ఇక చూసి నన్ను పెళ్లి చేసుకుంటా అన్నావు, నాకు ఇట్లా అయింది అని విషయం చెప్పింది. సరే సరే ఇక నువ్వేం భయపడకు, నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఎక్కడికో తీసుకుపోయిండు. తీసుకుపోయి ఈమె ఎప్పుడు నన్ను సతాయిస్తుంది అని చెప్పి ఆల్రెడీ ఫ్రెండ్స్కి చెప్పి ఉంచిండు. అరే ఇట్లా వస్తుందిరా, ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా చేద్దామని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఏంది గీళ్ళు వచ్చారు అంటే మనకు పెళ్ళి కదా, మనకు సాక్షులు ఉండాలి కదా ఇద్దరు అని చెప్పి తీసుకొచ్చిన అని చెప్పిండు. చెప్పుడుతోనే సరే అన్నది. కొంచెం ఆటోలో ఆ డ్రైవరు అంటే వాళ్ళ దోస్తే డ్రైవింగ్ చేస్తాడు అనుకోండి. ఇక వీళ్ళిద్దరు మగవాళ్ళు అంటే ముగ్గురు మగవాళ్ళు, ఈమె. ఇక వాళ్ళు ముగ్గురుతోని ఏమైతే మాట్లాడుకుంటూ పోయింది. ఆ ఆటో ఎక్కడికి తీసుకుపోయింది అంటే ఎక్కడికో జంగల్కి అయితే తీసుకుపోయారట. తీసుకుపోయి అక్కడ ఆమెనైతే గొంతు నులిమి చంపింది. కావడానికి ముందు కూడా ఆమెను వీళ్ళిద్దరు ఉన్నారు కదా మగవాళ్ళు, వాళ్ళు కూడా కొంచెం పాడు చేసేసారు. అమ్మాయి 7 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయి అని కూడా చూడలేదు వాళ్ళు. పాపం ఇక మస్తు ఘోరంగా పాడు చేసి నువ్వు గొంతు నులిమి ముగ్గురు కలిసి చంపేసారు. ఈ విషయం అంతా కూడా 2-3 రోజుల తర్వాత తెలిసింది. ఈ పోలీసులు అంతా వెతకడం, ఈ విషయం అంతా ఎట్లా తెలిసిందంటే వాళ్ళ సిస్టర్ ఉంది అన్నారు కదా, ఆ సిస్టర్ కూడా కొన్ని కొన్ని ఎంతైనా మనం అక్క చెల్లెలతో చెప్పుకుంటాం కదా, ఆ అక్క చెల్లెలతో చెప్పుకోవడం వల్ల ఎంతో కొంత బయటపడ్డది. ఇక ఆ ఫోన్ నెంబర్ తప్ప ఏం లేకుండే వాళ్ళ అక్కకు ఆ ఫోన్ నెంబర్ తెలుసు కాబట్టి ఆ ఫోన్ నెంబర్ని బట్టి అతన్ని అయితే సెర్చ్ చేసారు పోలీసులు. మొత్తం విషయం బయటపడ్డది. ఏ లాస్ట్కు ఆయన పరిస్థితి ఏమైందో నాకు తెలియదు కానీ అమ్మాయి అయితే చనిపోయింది. ఇటు పరువు తీసినట్టు అయింది, ఇటు ప్రాణం పోగొట్టుకున్నది. ఒకరిని నమ్మించి మోసం చేసి అంటే లవ్ చేసినది అంటే ఒక వన్ సైడ్ లవ్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఒకరిని ఇష్టపడితే వాళ్ళు కూడా మనల్ని ఇష్టపడితేనే వాళ్ళు మనల్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు, మనకు ఒక సపోర్ట్గా ఉంటారు. ఎప్పటికైనా మంచిగా మన లవ్ సిన్సియర్గానే ఉంది అని అనుకుంటేనే ముందుకు పోవాలి. వన్ సైడ్ లవ్ అయితే ఆలోచించుకోండి, ఎవరు ఏందనేది మనకు ముందుగా తెలిసిపోతుంది, ఎవరి క్యారెక్టర్ ఏందనేది కూడా తెలిసిపోతుంది. మనం లవ్ చేసినప్పుడే మనం నిజంగా లవ్ చేస్తాడా, టైంపాస్గా లవ్ చేస్తాడా అనేది కూడా తెలిసిపోతుంది. వాళ్ళ మాటలను బట్టి ఒకరోజు కాకపోతే ఒకరోజు అన్న బయటపడుతుంది. అంతేగాని కన్న తల్లిదండ్రుల కోసం 2-3 రోజుల అంటే 2-3 సంవత్సరాల పరిచయమైన వాళ్ళ కోసం మన లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు, వాళ్ళ మీదనే హోప్ పెట్టుకోవద్దు. ఇప్పుడున్న జనరేషన్లో అయితే బాగా జరుగుతానే అంటే లవ్వు చేయడం ఒకటైతే కొంతమంది టైంపాస్ చేయడం అయితే 90% ఇదే జరుగుతుంది. సిన్సియర్గా చేసే వాళ్ళు తక్కువైపోయారు, టైంపాస్గా చేసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడున్న జనరేషన్లో. ఇట్లయితున్నది. నిజంగా లవ్ చేసే ముందు మన అమ్మ నాన్నలు, మన లైఫ్ అన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఏదైనా తప్పు నిర్ణయం తీసుకునే ముందు కూడా తల్లిదండ్రులు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎందుకంటే మనను వాళ్ళు కనడం వల్లనే కదా, వాళ్ళ వల్లనే కదా మనం భూమి మీదకి వచ్చినాం. కాబట్టి వాళ్ళకంటే ఏది ఎక్కువ కాదు. నేనైతే లవ్ మ్యారేజ్ చేసుకున్నా, కానీ నా లైఫ్ మంచిగా ఉన్నది. అంటే నా భర్త నేను ఎంత ఇష్టపడతానో నాకన్నా ఎక్కువ ఇష్టపడతాడు కాబట్టి ఈరోజు ఇప్పుడు మీతో మాట్లాడుతానంటే మా ఆయన వల్లనే. కానీ నా తల్లిదండ్రులు మాత్రం నిజంగా చెప్పాలంటే నాకు ఒకటి డౌట్ వస్తుంది, ఇట్లా మంచిగా సిన్సియర్గా లవ్ చేసుకుని పెళ్లి చేసుకొని మంచిగా ఒక పొజిషన్ నిలబడేటోళ్ళను తల్లిదండ్రులు అర్థం చేసుకోరు. గట్లా మోసం చేస్తారు కదా, గట్లా మోసం చేసేటోళ్ళు అంటే అసంటోళ్ళను తల్లిదండ్రులు దగ్గర తీసుకోవడానికి ట్రై చేస్తారు, తల్లిదండ్రులు వాళ్ళని నమ్ముతారు. మరి ఎందుకో ఏమో అర్థం కాదు. మంచిగా సిన్సియర్గా లవ్ చేసుకొని పెళ్లి చేసుకొని ఒక మంచి పొజిషన్ ఉన్నోళ్ళను అయితే ఎన్నటికీ పట్టించుకోరు, ఎన్నటికీ దగ్గర తీసుకోరు. ఎందుకో పెళ్లి చేసుకున్నప్పుడైతే అంటే మా లైఫ్లో అయితే మాకు ఇంట్లోంచి వెళ్ళిపోయినప్పుడు, అంటే మా ఆయన నేను ఇద్దరం పెళ్లి చేసుకున్నప్పుడు మా చేతిలో ఒక్క రూపాయి లేకుండే. అలాంటిది ఈరోజు మేము ఒక పొజిషన్లో నిలబడ్డా కూడా, మా తల్లిదండ్రులు తెలిసినా కూడా, మేము ఒక మంచి పొజిషన్లో నిలబడ్డాం, మంచిగా బతుకుతున్నామని తెలిసినా కూడా మా నాన్న అయితే మారలేదు, మా ఫ్యామిలీ మారలేదు. నన్ను ఇంతవరకు నాకు ఫోన్ చేసి లేదు, ఇంతవరకు నాతో మాట్లాడలేదు. ఎంత మంచిగా డెవలప్ అయినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా కూడా మా పేరెంట్స్ అయితే ఇంతవరకు దగ్గర తీసుకోలేదు. కొంతమంది అనుకుంటారు కదా, పెళ్ళి అయిన తర్వాత లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత పాపో బాబో పుడితే సెట్ అయిపోతారు, తల్లిదండ్రులు మారిపోతారు అని చెప్పి అంటారు కదా. ఏ గట్లయితే అనుకున్నా కానీ అట్లా కానే కాదు. సినిమాలు చూపినట్టు లవ్ మ్యారేజ్లు అయితే జరిగాయి. నాకు ఇద్దరు మగ పిల్లలు పుట్టిర్రు. ఇద్దరు మగ పిల్లలు పుడితే ఫస్ట్ మగ పిల్లాడు పుట్టిండు అని చెప్పి ఫోన్ చేసి చెప్తే, నీకు పోయి పోయి మళ్ళీ మగ పిల్లాడు పుట్టిండా అని సెకండ్ ఫస్ట్ ఇద్దరు కూడా మగ పిల్లలు పుట్టిర్రా, ఆడపిల్ల పుడితే నా గోసేవే తెలుసు అని చెప్పి మా అమ్మ అయితే గప్పుడు అన్నది. ఇక గప్పటి నుంచి నేనైతే ఇక ఫోన్ చేసింది లేదు, మాట్లాడింది లేదు. ఇక గిట్లయితే గుర్తుపెట్టుకోండి, మనం అనుకుంటాం సినిమాలో జరిగినట్టు జరుగుతాయి అనుకుంటాం, కానీ జరగనే జరిగాయి. లవ్ వన్ సైడ్ లవ్ అయితే అస్సలు మీరైతే దాన్ని ఎంకరేజ్ చేయొద్దు, దాన్ని పట్టించుకోకుండా మీ పని ఏదో మీరు చూసుకోండి, తల్లిదండ్రులు పట్టించుకోండి. ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకుంటే మాత్రం, ఇద్దరికి ఈక్వల్గా ప్రేమ ఉంటే మాత్రం చేసుకోవచ్చు. కానీ వన్ సైడ్ లవ్ మాత్రం అది ఒక కల లెక్కనే అనుకోవాలి. వాటి మీద హోప్ పెట్టుకోవద్దని నేనైతే చెప్తానా. ఇక మరి ఇవాళ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటానా. ఇక రేపటి వీడియో అయితే కలుస్తా. ఇక అయితే గిట్లున్నది ముచ్చట. ఇక రేపటి వీడియో కలుస్తా. ఇక అంతవరకు ఉంటా. సెలవు. నమస్తే.